ఈరోజు మనం ఒక ప్రొఫైల్ అనేది వచ్చిందనమాట. అది ఏంటి అంటే, అబ్బాయిది ఆంధ్రప్రదేశ్ మదనపల్లి. అయితే మన హిందూ మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, అవన్నీ మనం చెప్పకూడదు. అయితే అతని ప్రశ్న ఏంటంటే, చిన్నప్పటి నుండి కష్టాలు పడుతున్నానండి, అంటే నాకు ఏదైనా ఒక మంచి దశ నా జాతకంలో ఉందా, ఎప్పటి నుండి నాకు ఒక మంచి టైం రాబోతుంది, వివాహం ఇంకా జరగలేదు, ఎప్పుడు జరగబోతుంది, ఎలాంటి వివాహం జరిగే అవకాశం ఉంది, ఎవరితో జరుగుతుంది, ఎంత దూరంలో జరుగుతుంది అనేది అతని ప్రశ్న. అదేవిధంగా నా జీవితంలో నేను స్థిరంగా ఎప్పుడు ఉంటాను, అంటే ఏ దశలో నేను స్థిరంగా స్థిరపడతాను అనేది అతని వాదన. అది జాబ్ చేసి కావచ్చు, బిజినెస్ చేసి కావచ్చు, ఏదైనా సరే నాకు ఏ దశ సూపర్ టైం స్టార్ట్ అవుతుంది అని అతను అడిగాడు. సరే అండి, నేను మీకు వీడియో చేసి పెడతాను అని చెప్పాను. అతను టూ డేస్ బ్యాకే అమౌంట్ కూడా పే చేశాడు, టూ థౌజండ్ రూపీస్. అయితే ఇప్పుడు అతని రాశి కుండలి, నవాంశ కుండలి, నక్షత్ర పాదాలు ఇలా చూసాము. ఇవన్నీ శతాబ్ది పంచాంగంలో మనం ముందుగానే రాసుకోవాలి. మార్నింగ్ నుండి ఈ టైం వరకు పట్టింది రాయడానికి. అయితే ఇప్పుడు లగ్నం మక నాలుగు పైన, లగ్నం మక నాలుగు సింహరాశిలో ఉంటుంది. అలాగే రవి కృత్తిక ఒకటో పాదం పైన, కృత్తిక ఒకటో పాదం రవి మేషరాశిలో ఉంటాడు. చంద్రుడు విశాఖ ఒకటో పాదం, విశాఖ ఒకటో పాదం చంద్రుడు తులారాశిలో ఉంటాడు. శుక్రుడు అశ్విని రెండవ పాదం మేషరాశిలో ఉంటాడు శుక్రుడు. రాశికుండలు వేసే విధానం చెప్తున్నా. కుజుడు మక ఒకటి మీద సింహరాశిలో ఉంటాడు కుజుడు. బుధుడు రోహిణి మూడవ పాదం మీద వృషభ రాశిలో ఉంటాడు బుధుడు. గురువు జ్యేష్ఠ రెండు మీద, జ్యేష్ఠ రెండు మీద గురువు వృశ్చిక రాశిలో ఉంటాడు గురువు. అప్పుడు గురువును ఇలా వేసుకోవాలి. శనేశ్వర పూర్వభాద్ర రెండో పాదం మీద శని వచ్చి కుంభంలో ఉంటాడు. ఆయన్ను శనేశ్వర అని రాయాలి, లేదంటే ఆయన కోపం వస్తుంది. రాహు స్వాతి రెండు మీద ఉన్నాడు, స్వాతి వచ్చి తులలో ఉంటుంది కాబట్టి రాహుని ఇక్కడ వేయాలి. కేతువు అశ్విని నాలుగో పాదం మీద, కేతు వచ్చి ఇక్కడ మేషంలో ఉంటాడు అశ్విని నాలుగు మీద. ఇప్పుడు గ్రహాలన్నీ అయిపోయినాయా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది గ్రహాలు వచ్చేసినాయి. పన్నెండు రాశుల్లో తొమ్మిది గ్రహాలు వచ్చేసినాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు స్థానాలు అయిపోయినాయి. అయితే లగ్నం నుండి ఏడో స్థానంలో ఎవరున్నారు? వివాహకారకుడు శనేశ్వరుడు. అయితే ఈయన ఏడవ స్థానంలో కలత్ర స్థానంలో ఉంటే ఎవరికైనా కూడా మ్యాక్సిమం వివాహం ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ఆ విధంగా జరుగుతుంది తప్ప స్పీడ్గా జరిగే అవకాశం అనేది లేదు. అయితే గోచారరీత్యా గురువు ఇప్పుడు కర్కాటకంలో ఉన్నాడు, ఈ సంవత్సరం అవ్వచ్చు, లేదు అంటే లగ్నంలో గురువు వచ్చిన తర్వాత రేపు సంవత్సరంలో కూడా కావచ్చు. అది కూడా కాకపోతే ఇంక మిగతా దశాకాలం అనేది ఏది ఏది ఉంటుంది అనేది నేను చెప్తాను.
ఇప్పుడు నవాంశ కుండలు కూడా వేద్దాం. ఇప్పుడు నవాంశ కుండల్లో లగ్నం మకా నాలుగు, మకా నాలుగు లగ్నం కర్కాటక లగ్నం నవాంశంలో. అలాగే రవి కృత్తిక ఒకటి, కృత్తిక ఒకటి నవాంశంలో ధనుర్రాశిలో రవి. చంద్రుడు విశాఖ ఒకటి, విశాఖ ఒకటి చంద్రుడు మేషంలో చంద్రుడు. శుక్రుడు అశ్విని రెండు, వృషభంలో శుక్రుడు. గ్రహాలన్నీ మారుతున్నాయి. కుజుడు మక ఒకటి నవాంశంలో మేషంలోకి వచ్చాడనమాట. బుధుడు రోహిణి మూడు కింద, రోహిణి మూడు కింద నవాంశంలో బుధుడు స్వక్షేత్రంలోకి వచ్చాడు. కుజుడు స్వక్షేత్రంలోకి వచ్చాడు. డెబ్బై ఐదు పర్సెంట్ బలం, డెబ్బై ఐదు పర్సెంట్ బలం. శుక్రుడు డెబ్బై ఐదు పర్సెంట్ బలం. అంటే వాళ్ళ స్వక్షేత్రాలకు అందరూ వచ్చేసాడు మూడు గ్రహాలు. గురువు జ్యేష్ఠ రెండు మీద నవాంశంలో బుధుడు నీచమైపోయినాడు. ఆ గురు మహర్దశ చిన్నప్పుడు జరిగింది. ఇది జీరో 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 అంటే చిన్న వయసులో ఇతను గురు మహర్దశలో జన్మించాడు. ఆ దశ అనేది అయిపోయింది. ఎప్పుడు దాకా రెండు వేల తొమ్మిది తొమ్మిదో నెల దాకా ఆ దశ అనేది చాలా కొంచెం బ్యాడ్గానే ఉంటుంది, ఎందుకంటే నీచం అయిపోయినాడు కాబట్టి. ఓకే, ఆ తర్వాత చెప్తాను ఇంకా ఇంకా ఏముండదు. గురువు అయిపోయింది. శని పూర్వభద్ర రెండు మీద శని శని కూడా శుభుడింట్లోకి శుక్రుడితో పోయి కలిశాడు. రాహువు స్వాతి రెండు మీద రాహు వచ్చి గురువుతో పోయి కలిశాడు. ఇంకా కేతు వచ్చి మళ్ళీ లగ్నంలోకి వచ్చాడు నవాంశంలో. ఇవన్నీ నవాంశంలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు. ఓకేనా? రాశులన్నీ ఫిలప్ అయిపోయినాయి. ఇది రాశి చక్రము, ఇది నవాంశ చక్రము. ఈ చక్రాల ముందు ఫిలప్ చేసిన తర్వాత లగ్నస్థానం, కుటుంబ స్థానం, సహోదర స్థానం, మాతృస్థానం, పుత్రస్థానం, రుణరోగ శత్రుస్థానం, కళత్ర స్థానం, భార్య భర్త, ఎవరికైనా కూడా భార్య భర్త, పురుషుడికైతే భార్య, స్త్రీకైతే భర్త. ఆయుస్థానం అష్టమ స్థానం అంటాం దీన్ని. ఇది తొమ్మిది పితృస్థానం, అలాగే తండ్రి స్థానం, యోగస్థానం కూడా అనుకోవచ్చు మనం. ఇది శుక్రుడిది జీవనస్థానం, వృత్తి, కర్మం, జీవనం ఏదుంటుంది. ఇది లాభస్థానం బుధుడిది. పని చేసిన చేయకపోయినా లాభాలు ఏ విధంగా ఉంటాయి, ఇతను ఎంత బలం ఉండాడు దాన్ని బట్టి లాభస్థానం. ఇది చంద్రుడిది కర్కాటక స్థానం, వ్యయస్థానం. అయితే ఇప్పుడు ఇవన్నీ నవాంశంలో ఏ ఏ బలం కలిగి ఉన్నాయంటే రాశి కుండలిలో నుండి ఇతనికి వివాహం అయిన తర్వాత భార్య వచ్చి లాభస్థానంలోకి వెళ్ళిపోయింది, వచ్చేసింది. అంటే శుక్రుడితో కలిసి, అంటే వివాహం జరిగిన తర్వాత కొంచెం లైఫ్ అనేది సెటిల్ అయింది. నెక్స్ట్ లగ్న స్థానం ఇది.
లగ్న స్థానాధిపతి రవి నూరు పర్సెంట్ బలంతో ఉన్నాడు. నవాంశంలో ఎంత ఉన్న బలం ఉండాలి, రుణరోగ శత్రు స్థానంలో గురువు ఇంట్లో పోయి కూర్చున్నాడు. అయినా కూడా ఆయన సొంత నక్షత్రం మీద ఉన్నాడు కాబట్టి మినిమం డెబ్బై ఐదు పర్సెంట్ బలాన్ని వేసుకోవచ్చు. కానీ ఆ దశ ఏమన్నా జరుగుతుంది అతనికంటే రవి మహర్దశ రెండు వేల డెబ్బై రెండులో వస్తుంది. కానీ ఆ రవి ఉన్న పెద్ద ఉపయోగం అయితే లేదు. అతనికి జాబ్ వచ్చే అవకాశం ఉంది, వచ్చింటే జాబ్ వచ్చింటుంది, చదువుకొని ఉంటే లేకపోతే లేదు. ఇక్కడ కూడా కుజుడు అనేది లగ్నంలో ఉన్నాడు కాబట్టి లగ్నంలో కుజుడు, కేంద్రాల్లో ఒకటి కుజుడు, నాలుగు గురువు, ఏడు శని, పదిలో బుధుడు. ఎన్ని కేంద్ర స్థానాల్లో శుభగ్రహాలు రెండు, పాపగ్రహాలు రెండు ఉన్నాయి. శుభగ్రహాలు అంటే శుభ ఫలితాన్ని పెంచేస్తాయి, పాపగ్రహాలు అంటే పాప ఫలితాన్ని తగ్గించేస్తాయి. అదేవిధంగా శుక్రుడు కూడా తొమ్మిదిలో ఉన్నాడు, అంటే వన్ ఫైవ్ నైన్ అంటాం అనమాట. త్రికోణ స్థానాధిపతులు అంటాం వీటిని. త్రికోణ స్థానంలో ఇలా ఉండడం వల్ల ఈ యొక్క దశాకాలంలో కూడా ఇతనికి జీవితం యోగిస్తుంది గురు మహర్దశలో. అంటే ఇప్పుడు ఎయిత్ లాట్ కూడా ఆయనే, అంటే ఎనిమిదవ స్థానాధిపతి, ఐదవ స్థానాధిపతి కూడా పుత్ర స్థానాధిపతి కారకుడు చిన్న వయసులోనే ఆ దశ వెళ్ళిపోయింది. కాబట్టి అది పెద్ద ప్రయోజనం లేదు. ఎందుకంటే గురువు ఇక్కడ కేంద్ర స్థానంలో ఉన్న పంచమ స్థానాధిపతి అయ్యి ఇక్కడ నీచమైపోయినాడు. కాబట్టి ఇతనికి ఆ చిన్న వయసులో మంచి జరగాల్సిన బదులు చెడ్డ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండి ఉంటాయి. ఇంకపోతే శని మహర్దశ రెండు వేల తొమ్మిది నుండి పంతొమ్మిది సంవత్సరాలు శని మహర్దశ, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు శని మహర్దశ, ఇరవై ఎనిమిది తొమ్మిదో నెల దాకా శని మహర్దశ ఉంది. శని ఎంత బలం కలిగి ఉన్నాడంటే డెబ్బై ఐదు పర్సెంట్ బలం కలిగి ఉన్నాడు. ఇందాక చెప్పాం కదా, డెబ్బై ఐదు పర్సెంట్ బలం కలిగి ఉన్నాడు శని, సెవెంటీ ఫైవ్ పర్సెంట్. ఏ స్థానాధిపతి అయినా సిక్స్త్ హౌస్ అంటే ఆరో స్థానాధిపతి ఏడవ స్థానంలో ఉన్నాడు, లేదు ఏడవ స్థానాధిపతి ఏడవ స్థానంలో ఉన్నాడు. కానీ వివాహం అవల, వివాహం అంటే కొంచెం బలం అనేది ఎక్కువగా వచ్చిండేది. ఈయన ఒక పాపగ్రహం అయినాడు, శని పాపగ్రహం కాబట్టి ఇది ప్రేమ వివాహానికి దారితీసే అవకాశం ఒకటి ఉంటుంది. శని వచ్చి మళ్ళీ ఏ నక్షత్రాల మీద ఉన్నాడు? పూర్వాభద్ర అంటే గురు నక్షత్రాల మీద ఉన్నాడు కాబట్టి మంచి వివాహమే జరిగే అవకాశం ఉంటుంది. ఈ వివాహం దిక్కులు దూరాలు కూడా రాసాము. వివాహం అనేది దిక్కులు దూరం, పరమట దిక్కు వధువు అంటే వధువు ఇతనున్న పుట్టిన స్థలానికి కానీ లేదా ఇప్పుడు జీవించే స్థలానికి కానీ ప్రస్తుతం ఉన్న స్థలంలో నుండి కానీ వధువు అనేది పరమట దిక్కు నుండి వస్తుంది. అంటే మ్యారేజ్ కోసం, మ్యారేజ్ కావచ్చు, లవ్ కావచ్చు, పరమట దిశలో నుండి వచ్చే వధువునే ఇతను వివాహం చేసుకుంటాడు. దూరం కూడా పదహైదు నుండి యాభై కిలోమీటర్ల దూరం లోపలనే అనేది ఇతని జాతకంలో ఉంది. అయితే ఇతని కుటుంబ జీవితంలో కష్టములు ఎందుకు ఎక్కువగా ఉన్నాయి అంటే శుక్రుడు అశ్విని నక్షత్రం మీద ఉన్నాడు. శుక్రుడు అశ్విని నక్షత్రం మీద, ఎవరికైనా శుక్రుడు అశ్విని నక్షత్రం మీద ఉంటే సంసార జీవితంలో కష్టాలు ఎక్కువగా ఉంటాయి.
అదొకటి గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇంకా ఎప్పుడు బాగుంటుంది ఈ దశ, ఎన్ని రోజులు ఉంటుంది? శని మహర్దశ రెండు వేల ఇరవై ఎనిమిది తొమ్మిదో నెల దాకా ఉంటుంది, పంతొమ్మిది సంవత్సరాలు కాబట్టి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత బుధ మహర్దశ స్టార్ట్ అవుతుంది. బుధ మహర్దశ పదిహేడు సంవత్సరాలు ఆయన లాభస్థానాధిపతి జీవనస్థానంలో పోయి కూర్చున్నాడు. ఒక శుభుడై శుభుడింట్లో కూర్చొని మళ్ళా నవాంశంలో మళ్ళా కూడా ఆయన సొంత ఇంట్లోకి వెళ్ళిపోయాడు. అంటే డెబ్బై ఐదు పర్సెంట్ బలంతో స్థిరమైన నిర్ణయాలు తీసుకుంటాడు. కుటుంబ స్థానాధిపతి లాభస్థానాధిపతి అయ్యి జీవనస్థానంలో కూర్చొని జీవనస్థానాధిపతి పోయి మళ్ళా నవాంశంలో స్వక్షేత్రంలోకి వెళ్ళిపోవడం వల్ల ఈ జాతకుడికి మ్యాక్సిమం ఎన్ని దశల కంటే కూడా ఈ దశ బాగా వర్తిస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. డెబ్బై ఐదు పర్సెంట్ ఈ దశలో స్థిరత్వం అనేది నిలబడతాడు. నిలబడి సంపాదన అనేది పెరిగిపోతుంది, అధికారం పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, వ్యాపారం, బిజినెస్, వృత్తి అన్నీ పెరుగుతాయి. ఆ లోపల వివాహం కూడా అయిపోతుంది. ఏ లోపల రెండు వేల ఇరవై ఎనిమిది అంటే ఈ లోపల వివాహం కూడా శనివార దశలో లాస్ట్ దశ ఏది, గురుమహర్ గురుమహర్ దశ. అది అయిపోయిన తర్వాత బుధమహర్ దశ మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. అంతర్దశల్లో శనిమహర్ దశలో గురుమహర్ దశ అయిపోయిన తర్వాత బుధమహర్ దశ అనేది మెయిన్ దశాకారకుడు ఎంటర్ అయిపోతాడు. ఈ సంవత్సరం లేదా రేపు సంవత్సరంలో వివాహం అయ్యేదానికి కారణాలు ఉంటాయి. ఆ కారణాలు కూడా శని ఏడవ స్థానం బట్టి మనం ఏమనుకోవాలి, కొంచెం కులం తక్కువ వారితో వివాహం జరిగే అవకాశం ఉండొచ్చు అని మనం అనుకోవాలి. కానీ శని గురు నక్షత్రాల మీద ఉన్నాడు కాబట్టి మనము అది కూడా క్లియర్ చేయలేము, డిక్లేర్ చేయలేము అనమాట, చేయడానికి అవకాశం లేదు. అయితే ఇప్పుడు దాకా జరిగిన దశ ఏదైతే ఉందో అది హెచ్చు తగ్గులుగా జరిగింది. అంటే ఈ శని మహర్దశ ఒక త్రీ ఇయర్స్ అట్లు, త్రీ ఇయర్స్ ఇట్లు, త్రీ ఇయర్స్ అట్లు, త్రీ ఇయర్స్ ఇట్లు, ఇట్లా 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 జరుగుతూ జరుగుతూ ఈ దశలన్నీ కూడా ఉపయోగం లేకుండా ఏదో యావరేజ్గా జరిగాయి. ఇప్పుడు జరగబోయే దశ ఏదైనా ఉంది మంచి దశ అంటే అది బుధ మహర్దశే. హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ బుధ మహర్దశ హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా మనం ఒక డేట్ కూడా ఈ జాతకుడికి ఇవ్వాల్సి వస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది తొమ్మిదో నెల ఇరవై రెండు రోజుల తర్వాత తరువాత సూపర్ టైం పదిహేడు సంవత్సరాలు. ఓకేనా? ఈ దశకాలంలో ఈ పదిహేడు సంవత్సరాల్లో ఇల్లు హౌస్ కన్స్ట్రక్షన్ కానీ, స్థిరత్వం కానీ, జాబ్ కానీ, తర్వాత ప్రమోషన్లు కానీ, వీళ్ళు చేసే వృత్తిలో చాలా డెవలప్మెంట్ కానీ చాలా విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇది కుటుంబ స్థానం, ఇది లాభస్థానం. ఇద్దరు వచ్చి జీవనస్థానాధిపతిలో కూర్చున్నారు శుక్రుడింట్లో. అదే మళ్ళా అక్కడ పోయిన వంశంలో బుధుడు బలం కలిగి ఉన్నందున ఈ పదిహేడు సంవత్సరాలు ఈ దశ అనేది బాగా యోగిస్తుందని మనం చెప్పుకోవచ్చు. ఈ గురు దశ యోగించలేదు, శని దశ కూడా యోగించలేదు. శని కూడా లాభస్థానంలోకి వెళ్ళాడు అక్కడ, అయితే ఉపయోగం లేదు. అయితే లగ్నం నుండి ఏడులో కుజుడు శనిని చూస్తూ ఉన్నాడు. పాపగ్రహం ఒక పాపగ్రహాన్ని చూడడం వల్ల ఈ చూపు శని మీద పడడం వల్ల ఈ దశ అనేది అంతగా ఉపయోగం లేకుండా పోయింది. అలాగే శని కూడా కుజుని చూస్తున్నాడు. ఆ రెండు గ్రహాలు ఈ దృష్టిలో అనేది జరిగాయి అనమాట. కానీ వీళ్ళిద్దరూ మామా బామర్దులే. రవికి ఇతను అల్లుడు, ఇతను కొడుకు. సూర్యుడికి ఇతను అల్లుడు, ఇతను కొడుకు. ఇద్దరు కూడా పోటీ పోటీ ఉంటుంది అనమాట. ఎవరు ఎవరు తగ్గే వాళ్ళు లేరు అనమాట. ఇద్దరు పాపగ్రహాలే. ఈయన పాపస్థానంలో ఉన్నాడు, ఈయన పాపస్థానంలో ఉన్నాడు. రెండు పాపస్థానాలు సూపులు అనేవి జరిగాయి. దానివల్ల ఈ దశ అనేది కొంచెం ఉపయోగించలేదు అని మనం తెలుసుకోవాలి. గురుదశ అంటే గురువు నీచమైపోయాడు నవాంశంలో పుట్టుకతో. గురువు కేంద్రంలో ఉన్నప్పటికీ ఇక్కడ కుజు కుజుడింట్లో ఉన్నాడు కాబట్టి పెద్ద ఉపయోగం లేకుండా ఆ దశ అనేది సరిగా జరగలేదన్నమాట. అయితే ఇంకా బుధుడు అనేవాడు ఇప్పుడు ఆ దశాకారకుడు రెండో దశ రెండో స్థానాధిపతి, పదకొండవ స్థానం లాభస్థానాధిపతి, కుటుంబ స్థానాధిపతి జీవన స్థానంలో ఉండి మళ్ళీ నవాంశంలో నీకు స్వక్షేత్రంలోకి వెళ్ళడం వల్ల ఖచ్చితంగా ఈ దశలో ఈ మనిషి యోగం అనేది పొందుతాడు. పదిహేడు సంవత్సరాలు లైఫ్ సూపర్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ డేట్ వేసాం కదా, రెండు వేల ఇరవై ఎనిమిది తొమ్మిది ఇరవై రెండు తర్వాత ఆ లోపల వివాహం అవుతుంది, భార్య కూడా వస్తుంది. భార్య కూడా వచ్చి ఇంకా ఆటోమేటిక్గా స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. ఇంకా దూరాలు దిక్కులు చెప్పేశాం కదా, పరమట దిక్కు దూరం పదహైదు నుండి యాభై కిలోమీటర్ల దూరము, దగ్గర బంధువులతో, ఎవరితో అంటే దగ్గర బంధువులతోనే వివాహం అవుతుంది. బాగా తెలిసిన వాళ్ళు దగ్గర బంధువులతోనే వివాహం అనేది జరుగుతుందన్నమాట. ఇది ఈ మనిషి డేట్ ఆఫ్ బర్త్. ఇంకా బుధ మహర్దశ దశ తర్వాత కేతు మహర్దశ. కేతు ఎలా ఉన్నాడు? కేతు ఏ నక్షత్ర పాదాల మీద ఉన్నాడు? అశ్విని మీద. ఆ దశ కూడా బాగుంది. ఓకే. ఇంకా తర్వాత శుక్రమహాదశ. అప్పుడు ఇరవై సంవత్సరాలు శుక్రమహాదశ. రెండు వేల యాభై రెండు తర్వాత శుక్రమహాదశ అనేది ఇతనికి ఏర్పడుతుంది. అయితే శుక్రుడు ఎలా ఉన్నాడు? శుక్రుడు వచ్చి అశ్విని రెండు మీద, శుక్రుడు మళ్ళా నవాంశంలో స్వక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి అది కూడా ఒక ఇరవై సంవత్సరాలు, కేతుమార దశ ఏడు సంవత్సరాలు, ఇది ఒక పదిహేడు సంవత్సరాలు. ఈ దశలన్నీ కూడా ఈ మనిషికి చిన్నప్పటి నుండి పడిన కష్టాలకు ఈ దశల వారీగా ఎదుగుదల పెరుగుదల అధికం అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత రవిమార దశ రెండు వేల డెబ్బై రెండుకు అంటే మొత్తం మీద ఆ రవి కూడా బలంగా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాడు కాబట్టి ఆ దశ కూడా ఇతనికి యోగిస్తుంది. అంటే ఇంకా కింద పడే పని లేకుండా జీవితంలో ఎదుగుదలే ఉండాలి అని మనం చెప్పుకోవచ్చు. రెండు వేల ఇరవై ఎనిమిది తొమ్మిదో నెల ఇరవై రెండవ తేదీకి తర్వాత బుధమహాదశ పదిహేడు, కేతుమహాదశ ఏడు సంవత్సరాలు, శుక్రమహాదశ ఇరవై సంవత్సరాలు, రవిమహాదశ ఆరు సంవత్సరాలు, రెండు వేల డెబ్బై ఎనిమిది చంద్రమహాదశ పది సంవత్సరాలు, రెండు వేల ఎనభై ఎనిమిది చంద్రమహాదశ వ్యయస్థానాధిపతి అయినాడు. ఆ దశ ఒకటి కొంచెం కిటికీలుగా ఉంటుంది. ఆ లోపల దగ్గర దగ్గర మనం ఇతను అనుకున్న సమయానికి అనుకున్నంత రిచ్లో వెళ్ళిపోతాడనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి ఏమి సంపాదించాడు ఏమి సంపాదించాడో మనకు తెలియదు. ఈ దశాకాలాల్లో మినిమం అంటే ఇతను ఒక కోటి నుంచి ఒక ఐదు ఆరు కోట్లు కూడా సంపాదించుకునే అవకాశం ఉంటుంది. ఈ సంపాదించిన డబ్బును ఇన్వెస్ట్మెంట్ అనేది కరెక్ట్గా చేసుకొని మిగిలించుకొని చేసుకుంటే ఈ దశలన్నీ కూడా ఇతనికి ఉపయోగపడతాయి ఈ జాతకుడికి. ఈ వీడియో అనేది ఇంకా అయిపోయింది. ఇప్పుడు మనం చెప్ తెలుసుకోవాల్సింది ఏమంటే, ఇలాంటి వీడియోలు చేయాలంటే బాగా టైం పడుతూ ఉంది. అంటే రాయడానికి ఒక హాఫ్ డే పడుతూ ఉంది, మళ్ళా చెప్పడానికి కొంచెం కష్టంగా ఉంది. ప్రతి ఒక్క ఫలితాన్ని చెప్పడానికి కష్టంగా ఉంటుందన్నమాట. నేను వీడియోలు చేసేది మనకు బుక్స్లో ఉండే వీడియోలు. ఈ పాటికి ఈ జాతకం రాయకుండా ఉంటే కనీసం ఐదారు వీడియోలు అప్లోడ్ చేసేవాడిని. ఇలా మనం జాతకాలు రాయమని చెప్పి ప్రెజర్ చేయొద్దండి, నేర్చుకోండి, మ్యాక్సిమం నేర్చుకోండి. నాకు రాసి చెప్పడం కంటే కూడా నేర్పించడమే చాలా ఇష్టం. ఏ సబ్జెక్ట్ అయినా కూడా నేర్పిస్తూ ఉంటేనే దాని సబ్జెక్ట్ అనేది విలువగా ఉంటుంది. ఇలా చెప్పడం వల్ల ఊరికే మన విలువ పోగొట్టుకుంటామేమో అని చిన్న డౌట్. ఓకే, ఏదేమైనప్పటికీ చెప్పాలి, ఏదో ఒకటి అందరికీ చెప్పలేము కాబట్టి ఎవరో ఒకరు ప్రెజర్ చేసినప్పుడు ఖచ్చితంగా చెప్పాల్సి వస్తుంది. అది చెప్పామన్నమాట. ఇలాంటివి మీరు నేర్చుకోవాలి అనుకుంటే ఎవరైనా కూడా నేర్పిస్తాం. ఫీజు ఐదు వేల రూపాయలు, త్రీ డేస్ క్లాస్ ఉంటుంది. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు నేర్చుకోండి. రాశికొండలి, నవాంశ కొండలి, లగ్నము, దశాకాలము ఏమేమి జరుగుతుంది తెలుస్తుంది, ఏ స్థానాధిపతులు ఎవరెవరు, అంతవరకే. అంతకంటే డీప్గా D one, D two, D three, D four, D five, D six, అష్టక వర్గులు, డిగ్రీస్ అవన్నీ వద్దండి. అవన్నీ కూడా పెద్ద పెద్ద ఫలితాలు ఏమి కావు. అవన్నీ కూడా దీని కిందనే వస్తాయి. వస్తు రాశికొండలు వేసాం, నవాంశం వేసాం, ఇందులో నుండి అందులో చూసాం. అందులో పాపగ్రహం లేదంటే శుభగ్రహాలు, ఏ శుభస్థానము లేదా పాపస్థానము, శుభ నక్షత్రాలు, పాప నక్షత్రాలు, దృష్టిలు అన్నీ తెలుస్తూ ఉన్నాయి. మరి ఇంకెంత డీప్గా వెళ్ళినా ఎంత డీప్గా వెళ్ళినా దశాకాలం బాగాలేనప్పుడు ఎంత డీప్గా పోయి మాత్రం ఏం చేసేది ఏముంది అక్కడ? ఏం లేదు. అయితే ఏదైనా ఒక దశ మంచి దశ జరగాలి ఎవరికైనా కూడా. స్వక్షేత్ర ఉచ్చ దశలు జరిగినప్పుడు అవి శుభగ్రహాలు అయినప్పుడు అటు ఫలితాన్ని అవి ఇస్తాయి. అది కేంద్రాధిపత్యం కలిగి ఉన్నాయా లేదా త్రికోణాధిపత్యం కలిగి ఉన్నాయా లేకపోతే ఇంకేదన్నా శుభస్థానాల్లో ఉన్నాయా లేదా అవి ఏ లాభస్థానంలో ఉన్నాయా, ఇవి చూసుకోవాలంతే. ఓకే, నేను ఇట్లు మీ banala reddeppa achari. నా phone number nine seven zero double four five eight four two nine. నా వాట్సాప్ నెంబరు ఇదే, ఫోన్పే నెంబరు ఇదే, అదేవిధంగా నా కాల్స్ నెంబర్ కూడా ఇదే. నేను వీడియోలు చేసేటప్పుడు ఫ్లైట్ మోడ్లో పెడతాను మొబైలు. ఈవినింగ్ టైంలో ఒక టూ అవర్స్ అనేది మీకు కాల్స్ అనేటివి రావు. మిగతా టైంలో అన్ని టైంలో కూడా మీకు కాల్స్ ఎప్పుడైనా ఎనీ టైం చేయండి, నేనే మాట్లాడతాను మీతో. ఓకేనా? మీకు ఏం డౌట్లు ఉన్నా కూడా నేనే చెప్తాను. ఊరికి అనవసరంగా కాల్ చేయొద్దండి. నేను అందుకనే ఫోన్ నెంబర్స్ అనేవి ఎక్కువగా ఇంతవరకు ఏ వీడియోలో పెట్టలేదు. ఈ మధ్యలో పెట్టాల్సిన అవసరం వచ్చింది, పెడుతున్నా. నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం రండి. లేదు ఎవరైనా చెప్పించుకోవాలో చూసుకోవాలనుకున్న వాళ్ళు అమౌంట్ ఫోన్పే చేసేసి తర్వాత కాల్ చేసి చెప్పండి. మీ వీడియో ఏదో టైంలో టైం చూసుకొని చేసి పెడతాను. ఓకేనా? ఇది ఇప్పుడు రాసుకుంటూ లేయడం, అది నవాంశం వేయడం, ఇలా దశాకాలాలు వేయడం. దశాకాలాలు అంటే బుక్లో రాసుకోవాలి. యాక్చువల్గా మనం బోర్డు పైన దశాకాలాలన్నీ కూడా రాసి అనేది చూపించాలి. అది నేర్చుకునే వాళ్ళకు చూపిస్తే అర్థమవుతుంది. మీకు చూపించిన అర్థం కాదు కాబట్టి నేను రాయట్లేదు. ఇక్కడ బుక్లో రాసాను చూడండి.
ఈ విధంగా ఈ విధంగా పూర్తిగా రాసుకోవాలి. తర్వాత ఇది కూడా అంతర్భుక్తులు కూడా రాసుకోవాలి. ఈ విధంగా రాసుకోవాలి అంతర్భుక్తులు కూడా. అదేవిధంగా చూ చూపులు కూడా, దృష్టిలు కూడా ఈ విధంగా రాసుకోవాలి. అదేవిధంగా అదేవిధంగా రాసుకుంటే నవాంశం వేసుకోవాలి. తర్వాత ఫలితాలు చెప్పాలి. ఎంత ఓవర్ వర్క్ అనమాట ఇది. ఇది వర్క్ మొన్న త్రీ డేస్ అప్పుడే చేశాను, మళ్ళీ ఇప్పుడు హాఫ్ డే పట్టింది చేయడానికి. ఒక్కొక్కరు తెలిసిన వాళ్ళు ఏమని చెప్తారంటే, మీకు ఇలా కాదండి, అలా చూడండి, అలా కాదు ఇలా చూడండి, రకరకాలుగా చెప్తూ ఉన్నారు. సరే, అన్ని రకాలుగా మనం విన్నాము. అయితే మనకు వచ్చిన కాడికి మనం చెప్తామండి. రాని విద్యను ఊరికి రాసుకొని పూసుకొని మాకు ఇది తెలుసు అది తెలుసు అని చెప్పుకోవడం ఎందుకు? మాకు వచ్చింది మేము చెప్పాము, రాంది మేము ఇంకా నేర్చుకుంటాం నేర్చుకుంటాం ఇంకెవరైనా చెప్తే కూడా నేర్చుకుంటాం. మేమేం ఎవరిని తప్పులు పట్టాం. అందరూ మనకంటే ఎంతమంత మహాగురువులు, మహామేధావులు, మహాజ్ఞానులు, దీనిపైన పరిశోధన చేసి కొన్ని సంవత్సరాలుగా పరిశోధన చేసిన వాళ్ళు ఎందరో మహానుభావులు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుండి మనకు తెలియని విషయాలు కూడా కొన్ని తెలుసుకోవడంలో తప్పు ఏమీ లేదు. నాకు తెలియకుండా ఎవరైనా నన్ను కామెంట్ చేసినా కూడా నేనేమి బాధపడను. గురుగారు ఇంకా మాకు చెప్పండి, ఇంకా సరే మాకు అర్థమయ్యేలాగా చెప్పండి, మేము ఇంకా నేర్చుకుంటాం. మా దగ్గర బుక్స్ ఉన్నాయి, మీరు చెప్పండి ఏ ఫలితం ఎలా చూడాలో చెప్పండి. అటు కూడా ఇంకొకటి కూడా చెప్పండి, ఇంకా చెప్పండి, ఇంకా చెప్పండి, మేము అడుగుతాం. ఎందుకంటే మాకేమి యుగోకు పోవాల్సిన అవసరం లేదు. యుగో ఎందుకు? చదువు నేర్చుకునేటప్పుడు తెలియని విషయాలు ఎవరైనా చెప్తే వినాలి. ఏ విషయమైనా ఎంత పెద్దవారైనా ఎంత చిన్నవారైనా చెప్పినప్పుడు మనం వినాలి. ఎందుకు? అది మనకు రాలేదు, ఓకే, అతనికి వచ్చింది, అతని అదృష్టం. ఓకే, మనకు రాలేదంటే మన దురదృష్టం అనుకోవాలి. మనం తెలుసుకొని నేర్చుకోవాలి, అది మనకు అదృష్టమే కదా. ఆ విధంగా నేర్చుకోవడం వల్ల తప్పు ఏమీ లేదు. ఏదైనా ఒక విద్య అనేది ఒకరికి మించి ఒకరిది, ఒకరికి మించి ఒకరిది ఉంటుంది. ఎంత విద్వాంసుడైనా కూడా అతనికి మించిన వాడు ఇంకొకడు ఉంటాడు, అంతే. కాబట్టి మనం ఎవరిని తక్కువ చేయాల్సిన అవసరం లేదు, ఎవరిని ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. అలానే మనమే కాదు గొప్ప విద్వాంసుడు అని మనం చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. మనకు వచ్చిన విద్యను మనం చూపిస్తున్నాం అంతే. మనం ఎంత సముద్రం అంత జ్యోతిషంలో ఒక గెరిటంటే మనం తెచ్చుకున్నాం, దాన్నే ఇక్కడ చెప్తాను. ఇంకా సముద్రం అంత లోతుకి వెళ్ళాలి. కాబట్టి వీడియోలు అనేటివి ఇంకా చాలా ఉన్నాయి, అవి చేసుకోవాల్సిన పరిస్థితి అనేది ఉంది. కాబట్టి ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా మదనపల్లి అబ్బాయిది. ఈ అబ్బాయి పేర్లు గేర్లు చెప్పలేము, డేట్ ఆఫ్ బర్త్ చెప్పాను, పద్నాలుగు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఐదు ఒంటి గంట సమయంలో జన్మించాడు. మధ్యాహ్నం రేఖాంశ వ్యత్యాసం పోతే పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలు రేఖాంశ వ్యత్యాసం తీసేస్తే సమయం. ఆ సమయం ప్రకారం రాశి కొండలి నవాంశ కొండలి వచ్చాయి. దీన్ని బట్టి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అర్థమైందా? అంత క్లియరా? ఓకే, నమస్కారం. నా పేరు banala reddeppa achari. ఉంటానండి.